కీర్తిశేషులు చెరువు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారి జ్ఞాపకార్థంగా ఈరోజు భవన్స్ సిఎస్ఆర్ శర్మ విద్యాలయలో సుమతి శతకం పద్య పఠన పోటీలు మరియు వ్రాత పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతగా శ్రీ మన్నేపల్లి నాగకుమార్ శర్మ వ్యవహరించారు. ఆ తర్వాత జరిగిన బహుమతి ప్రధానోత్సవ సభకు Sharma college treasurer advocate O Narasimhasastri మరియు N Malyadri, Sharma college principal M Srinivasarao విచ్చేసి గెలుపొందిన చిన్నారులకు బహుమతులు అందించారు. ఈ సభలో వక్తలు మాట్లాడుతూ తెలుగు భాషపై పట్టు సాధించాలని, తెలుగు నేర్చుకుంటే మిగతా భాషలు సులభంగా వస్తాయని అన్నారు. ప్రతి సంవత్సరం ఈ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తామన్నారు. ఈ పోటీలను జూనియర్, సీనియర్ విభాగాల్లో నిర్వహించారు. బహుమతులు గెలుపు చిన్నారులు చక్కగా పద్యాలు సభలో చెప్పి అతిథుల మన్ననలు పొందారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ వైఎస్ దిగ్విజయ్, రామలక్ష్మి, మల్లేశ్వరి, సునీత, ఈశ్వర్, ఉదయశ్రీ, ఆరిఫా, సుమలత, కవిత, లక్ష్మీ తిరుపతమ్మ టీచర్లు పాల్గొన్నారు. విద్యార్థులు వేషధారణ అందరినీ అలరించింది. సొసైటీ హెల్పర్స్గా విద్యార్థులు వివిధ వృత్తుల వారి వేషధారణలో చక్కగా ప్రదర్శన ఇచ్చారు. అతిథులు విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమాన్ని భవన్ సిఎస్ఆర్ శర్మ విద్యాలయ ప్రిన్సిపల్ వైఎస్ దిగ్విజయ్ పర్యవేక్షించారు.
Take care of patients.
Introduction.
I am a teacher.
Stand there, stand, stand.
A police. I am a policeman.
Goldsmith, goldsmith.
A police.
You are also police, huh? Military police, huh? You are military, huh? Oh, you came from military, soldier, soldier. Next, anyone?
Teacher, a teacher gives her knowledge. I am a doctor. The doctor treats the patients. I am a policeman. The policeman catches thieves. A barber, a barber cuts our hair. I am a barber. A barber cuts our hair. Man, a postman delivers our letters.
Postman. Stand there. Ah, say.
I am a sweeper. A sweeper has to keep the place clean. I am a traffic police. A traffic police controls the traffic.
Very good.
A engineer. I am the engineer. A engineer builds houses, bridges.
Very good.
I am a server. A server serves food in hotels.
Very good.
I am a farmer. A farmer grows food for us.
Very good.
Carpenter. A carpenter makes wooden table, wooden chair, and doors.
Good.
I am a driver. A driver takes us from one place to another place. Fireman puts off fire.
Very good.
I am a mason. A mason builds houses, offices, and bridges.
కుక్కలు పాముల గిరువణి అంటూ పామరుడు గగన్ హేమంబు కూడబెట్టిన పుంగిసుల పాలుచేయు పిండో సుమతి.
బంగారము విపరీతముగా అతిశయ విపరీత బంగారం. వారికి రకరకమైనది చేయువాడే నేర్పరి.
రసమధికమైన నిలువుల నిలువు నారీ నరులకు రత్నము చీరే శృంగారమందురు సీతమ్మ.
నప్పుడే బంధువుల వచ్చు రథమెండనన్ నెప్పలగా చెరువు నిండిన గప్పలు 10,000 చేరు కదరా సుమతి.
వేళ బలవంతమైన సర్పము చీమల చేత చిక్కి చావదు సుమతి.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షాదాయకం. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తద్యం సుమతి.
ఇంకా చక్కగా రాశారు. మరి దాన్ని బట్టి జడ్జి గారు ఇచ్చిన మార్కులను బట్టి ఇక్కడ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చాలా నిష్పక్షపాతంగా ఈ ప్రోగ్రాము నిర్వహించడం జరిగిందనమాట. సో జడ్జి గారు ఏవైతే మాకు మార్కులు ఇచ్చారో ఆ మార్కులను యాజ్ గా మేము మళ్ళీ కాపీ చేసుకొని రీరైట్ చేసుకొని లిస్ట్ తయారు చేసుకొని మీకు ఇవ్వడం జరిగింది. సో ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన శాస్త్రి సార్కి మరొకసారి మన ధన్యవాదాలు. చప్పట్ల రూపంలో 1 2 3. ప్రక్రియ మీకు ఆ పుస్తకాలు ఎప్పుడు ఇచ్చానంటే దసరా హాలిడేస్ ముందు పుస్తకాలు ఇచ్చాను, సుమతి శతక పుస్తకాలు ఇచ్చాను, కరెక్టేనా? సో అక్కడి నుంచి మీరు ప్రతిరోజు చదివారు, కొన్ని నేర్చుకున్నారు, కొన్ని రెగ్యులర్ ప్రేయర్లో చెప్పారు, అంతా బాగా చేశారు, చాలా శ్రమ పడ్డారు. కాబట్టి మేము శాస్త్రి గారితో సార్తో డిస్కస్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామని ఆయన సహృదయంతో ఒప్పుకున్నారు. కాబట్టి పార్టిసిపేట్ చేసిన ప్రతి వారికి కూడా ఒక చిన్న బహుమానం శ్రీ చెరువు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారి జ్ఞాపకార్థంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని అభినందించుకుంటూ మీరే చప్పట్లు కొట్టుకోవాలి. చప్పట్లు కొడదామా? మేడం ఇంకొకరు వచ్చి తీసుకోండి. రండి, ఎవరొకరు రండి మేడం, రండి, ఎవరొకరు ఒకరు వచ్చి తీసుకోండి. ఇప్పుడు మీరు కథల పుస్తకాలు చదువుతున్నారు కదా, ఎంతమంది చదువుతున్నారు స్కూల్లో? Very good. మీకు ఇంకా మంచి మంచి కథలతో ఈ పుస్తకాలు కొనడం జరిగింది. మరి ఒకసారి సార్ ఒక్క నిమిషం మాట్లాడు.
మీరు ఇప్పుడు పుస్తకాలు ఇచ్చారనగానే బాగా చప్పట్లు కొట్టారు, నాకు సంతోషం లేదు. ఈ పుస్తకాలు చదివి మేము చదువుతున్నామని చెప్పిన రోజు నేను సంతోషపడతాను. కాబట్టి అందరూ చదవండి జాగ్రత్తగా.
Thank you sir, thank you very much.